Number
Right now nobody, sir. కావాలి that train was taken.
Chennai Central Chennai Express platform number 3 पर आ गई है। Your attention please. Train number 12604 Hyderabad Chennai Central Chennai. Chennai Central Navjeevan Superfast Express will arrive 12655 Ahmedabad Chennai Central Navjeevan Superfast Express Chennai Central Navjeevan Superfast Express will arrive shortly on platform number 3.
వేయలేదు ఇంకా ఈడు. కాదు కాదు.
Kadapa Visakhapatnam Express has arrived on platform number 1. దయచేసి వినండి, రైలు నంబర్ 1.
నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు దట్ కొంతమంది అంగన్వాడీస్ మన స్టేట్లో ఒక కాల్ ఇవ్వడం జరిగింది. రేపు సీఎం గారి ఆఫీస్ ముత్తడి, క్యాంప్ ఆఫీస్ ముత్తడి గుంటూరులో ఉంది. దానికి ఒక కాల్ పిలవడం జరిగింది. ఇది ఒక ఇల్లీగల్ యాక్టివిటీ. ముత్తడి అంటే అది ఒక రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్. It is అది ఒక ఐపీసీలో ఒక సెక్షన్ ఉంది. దానికోసం ఒక పర్టికులర్లీ ఇది ఒక కాగ్నిజబుల్ అఫెన్స్, ఇది ఒక మేజర్ అఫెన్స్ ఉంది. సో దానికోసం ప్లాన్డ్గా కొంతమంది అంగన్వాడీస్తో పాటు కొంతమంది అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది బిలాంగింగ్ టు C2, ఇలాంటి పర్సన్స్ వాళ్ళకి అంగన్వాడీ వర్కర్స్కి ప్రొవోక్ చేసి ఇది ఒక ఇల్లీగల్ యాక్ట్ చేయడానికి రేపు ప్లానింగ్ సిద్ధమయ్యారు. సో దానికి మనం స్టాప్ చేయడానికి మన police department, entire government machinery దానికోసం పనిచేస్తున్నాము. మనకి ఇన్ఫర్మేషన్ ఉంది దట్ చాలామంది ఆల్రెడీ ప్రయత్నిస్తారు. ఇవి కొంతమంది ఇప్పుడు బయలుదేరి ఉన్నారు, కొంతమంది రేపు బయలుదేరుతారు different different parts of state నుంచి. సో వాళ్ళకి మనం అరెస్ట్ చేసి, వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి స్పెసిఫిక్ కేస్ కూడా పెట్టడం జరుగుతుంది, depending on the kind of action they do. అక్కడ రీచ్ అయ్యి ఉంటే, అక్కడ ఏదో ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఒక పర్టికులర్ కేసు అవుతుంది. Because ఇది ఇల్లీగల్ యాక్టివిటీ ఉంది. ఆల్రెడీ మన గవర్నమెంట్ ఇది ఎస్మా క్రింద డిక్లేర్ చేసి, ఇది ఒక ఎసెన్షియల్ సర్వీస్ కింద అంగన్వాడీ వర్కర్స్ది సర్వీస్ డిక్లేర్ చేసి, because చాలామంది చిన్న చిన్న పిల్లలు, చాలామంది lactating and pregnant ladies depend చేస్తారు ఈ అంగన్వాడీస్ సర్వీసెస్ మీద. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ గవర్నమెంట్ సర్వీస్ ఉంది. అండ్ మోర్ దాన్ 45 డేస్ నుంచి ఇది వాళ్ళకి అవైలబుల్ లేదు. సో దానివల్ల మన కామన్ పబ్లిక్ చాలా సఫర్ అవుతున్నారు. సో దానివల్ల ఇది ఒక ఎసెన్షియల్ సర్వీస్ డిక్లేర్ చేసి అందరికీ నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది to join back the service. చాలామంది జాయిన్ కూడా చేసి ఉన్నారు, బట్ కొంతమంది జాయిన్ చేయలేదు. వీళ్ళు కొంతమంది వాళ్ళకి ప్రవోక్ చేస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి పర్సన్స్ మీద కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఒంగోలులో all railway stations, bus stands, వెహికల్ చెకింగ్ కూడా అన్ని చోట్ల పెట్టడం జరిగింది. ఎక్కడ మనకి ఐడెంటిఫై అయితే వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది. నా రిక్వెస్ట్ ఉంది వాళ్ళ అంగన్వాడీస్ నుంచి కి ఇది ఒక ఇల్లీగల్ యాక్ట్ ఉంది, ఇలా మనం చేస్తే అది బాగుండదు. ఏం గ్రీవెన్సెస్ ఉంటే అది లాజికల్గా ప్రాపర్ ఛానల్తో, ప్రాపర్ మీన్స్తో ఎక్స్ప్రెస్ చేయాలి. ఏం యాక్సెప్ట్ అయితే అవుతుంది. బట్ ఇది మనం as in our democracy, as per our legal means, whatever we want అది మనం ఎక్స్ప్రెస్ చేయాలి. ఇలాంటి ముట్టడి కోసం డిక్లేర్ చేయడం అది చాలా పెద్ద నేరం ఉంది. దాని మీద మనం చాలా గట్టిగా ఉంటాము. ఇప్పుడు నేను కూడా పర్సనల్గా వచ్చి bus stand, check post, railway stations చేశాము, చెక్ చేయడం జరిగింది. చాలామంది ఫోర్స్ కూడా మొత్తం డిస్ట్రిక్ట్ది ఫోర్స్ మొబిలైజ్ చేయడం జరిగింది. అందరూ ఈ పని మీద ఉన్నారు. సో చాలామందికి నోటీసెస్ కూడా సర్వ్ చేయడం జరిగింది. మోర్ దాన్ 1000 మెంబర్స్కి ఆల్రెడీ నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది to not take part in this activities. ఇది మీరు రిక్వెస్ట్ అనుకోవచ్చు, వార్నింగ్ అనుకోవచ్చు. అది పట్టుకుంటే దాని మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.